Hi guys, how are you? So ఈరోజు వచ్చేసి ఒక రెండు లాంగ్ ఫ్రాక్స్ తీసుకున్నాను. సో అవి చూద్దాము. సో అందరికీ హ్యాపీ ఉగాది. సో ఫస్ట్ అయితే ఈ ఉగాది కోసం తీసుకున్న ఫ్రాక్ అన్నమాట ఇది. సో రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ తీసుకున్నా. అండ్ మనం ఓపెన్ చేసి చూద్దాము. కాస్ట్ అయితే థౌజండ్ ప్లస్ పడింది. సో డ్రెస్ వచ్చేసి ఇదన్నమాట. మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది డ్రెస్ అంతా కూడా. మీరు దగ్గర నుంచి కూడా చూడొచ్చు. Gold colour and baby pink and yellow colour ఈ థ్రెడ్స్ తోటి మంచి వర్క్ వచ్చింది. సో హ్యాండ్స్కి కూడా ఇక్కడ వర్క్ ఉన్నది మంచిగా. సో లాంగ్ ఫ్రాక్ అన్నమాట. మంచి కుచ్చిళ్ళు కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ కింద సైడ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ వచ్చినా కూడా బార్డర్ అయితే వదిలేయకుండా ఇట్లా ఫోల్డ్ చేసి స్టిచ్ చేశారనమాట. సో చాలా బాగుంది డ్రెస్సు, నాకైతే సూపర్గా నచ్చింది. టాజిల్స్ కూడా వచ్చాయి అండ్ సింపుల్గా ఇచ్చారు టాజిల్స్ మాత్రం. అండ్ ఈ డ్రెస్కి వచ్చేసి చిన్న బెల్ట్ వచ్చింది, ఇలా పెట్టడానికి బెల్ట్ అయితే వచ్చింది. అండ్ చున్నీ వచ్చేసి ప్లెయిన్ టూ మీటర్స్ ఇచ్చారనమాట. చున్నీ చున్నీ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చిందనమాట. సో లెగ్గిన్ అయితే రాలేదు, బట్ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ మాత్రం థౌజండ్ ప్లస్ పడింది, థౌజండ్ సెవెంటీయా సంథింగ్ ఎంతో పడింది. నేను స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి, లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మీకు ఇంకొక మంచి ఆప్షన్ ఏంటి అంటే సేమ్ డ్రెస్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. సో ఎవరైనా కావాలంటే నేను నా వాట్సాప్ లింక్ ఇస్తాను, లింక్ ద్వారా జాయిన్ అయ్యి డ్రెస్ అడగండి. సో కాస్ట్ కూడా రీజనబుల్ కాస్టే, ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అలాగుంది. సో ప్లస్ షిఫ్టింగ్ పడుతుంది. అంటే మీకు ఒక హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ మీషో కంటే మన దగ్గర వచ్చేసి తక్కువ ఉంది అన్నమాట. సో కలర్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో ఆ వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్లీ మీకు కొరియర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. బట్ ఇది మాత్రం మీషో కాదు, బయట తీసుకున్నా నేను. సో టూ కలర్స్ వచ్చాయి, ఈ green and blue colour mixed colour అనమాట. డ్రెస్ అంతా కూడా ఈ డాట్స్ వచ్చాయన్నమాట. ఈ థ్రెడ్ వర్క్ తోటి లోపల నుంచి డాట్స్ లాగా సిల్వర్ అండ్ బ్లూ కలర్ పెట్టారు. సో పైన డిజైన్ అయితే చాలా బాగుంది. మెయిన్ ఈ డిజైన్ ఆకుల డిజైన్ అనమాట, భలే ఉంది. నాకు ఈ డై మెయిన్ ఈ డిజైన్ నచ్చే తీసుకున్నా ఈ పైన.
సో నెక్ కూడా చూడండి, మనం నక్లెస్ అట్లాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మంచి నెక్కు మొత్తం కూడా మంచి వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మంచి వర్క్ వచ్చింది. సో స్లీవ్స్ కూడా ఇచ్చారు, మనం అటాచ్ చేసుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వచ్చింది. అండ్ కింద మంచిగా ఫోల్డ్ చేశారు, ఫోల్డ్ చేసి స్టిచ్ చేశారనమాట. డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీషోలో ఇలాంటి డ్రెస్ నాకు కనబడలేదు, బయట తీసుకున్నా నేను. సో ఈ డ్రెస్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యింది. అండ్ దీనికి చున్నీ వచ్చేసి ఇలా టూ కలర్స్తో వచ్చిందనమాట. ఇలా టూ కలర్స్తో ఈ డ్రెస్ వచ్చింది. లెగ్గిన్ కూడా వచ్చింది, బట్ బాగా లెగ్గిన్ పతలా ఉంది, నేను అది అందుకే చూపించట్లేదు, బాగాలేదు అది. ఓన్లీ చున్నీ డ్రెస్ అయితే బాగుంది. అండ్ ఈ రెడ్ డ్రెస్ కూడా చాలా అంటే చాలా నచ్చింది. దీనికి కూడా లెగ్గిన్ రాలేదు. అండ్ దీనికి లోపల లైనింగ్ కూడా వచ్చింది, చాలా లాంగ్ కూడా ఉందన్నమాట. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్, చాలా బాగుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ ఈ రెడ్ డ్రెస్ లింక్ అయితే నేను ఇస్తాను. అండ్ నా పర్సనల్గా నా దగ్గర నుంచి మీకు కావాలి అంటే ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఆల్రెడీ బెల్ట్ చూపించిన కదా మీకు. సో ఇది ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కోడ్స్ అవి కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.
అంటే ఇక్కడ నుంచి చూడండి, డ్రెస్ వేసుకున్న మంచి క్లాత్ అండ్ గ్రాండ్గా కూడా ఉంది. ఇంకా నేను సింపుల్గా రెడీ అయినా, ఇంకా కొంచెం గ్రాండ్గా రెడీ అవుతే కూడా ఇంకా బాగుంటుంది. సో రెడ్ డ్రెస్ కూడా గేరా చాలా వచ్చింది, చాలా బాగుంది డ్రెస్. సో మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. సో మీషోలో కావాలంటే మీషోలో, లేకపోతే నా దగ్గర కావాలంటే మీకు ప్రైస్ తక్కువ కూడా వస్తుంది. So like, share, subscribe. ఇది మీషోలో ఉన్న ప్రైస్ డీటెయిల్స్ అనమాట. ఆ స్క్రీన్ షాట్ ఇది. బాయ్.